మొత్తానికి మా గొర్రె సందీప్ మమ్మల్ని ఈ ఊరు తీసుకొచ్చాడు. ఏ ఊరు చెప్పుకోండి?
అనంతగిరి
అనంతగిరి హిల్స్.
అనంతగిరి హిల్స్.
హిల్స్.
నా ముక్కు రెండు అయింది.
ఆ టెక్నిక్ ఏంటో చెప్తావా బాబాయ్ నాకు?
జోకర్ అయినా జోకర్ అయినా.
చేద్దాం అక్క, ఒక హాఫ్ అన్ అవర్ చూద్దాం.
If he doesn't want to eat, don't force him.
ఆ, ఓకే అక్క, బయట బిర్యానీ తీసుకుందాం. టేస్ట్ బాగాలేకపోతే తిన్నాడు అంతే కదా.
టేస్ట్ కాదు, మంచి కుక్ చేయాలి, ఎందుకంటే ఎంతసేపు బయట ఉంది కదా చికెన్ తినమంట.
ఆహా ఓకే. అయ్యో
क्या हुआ इधर ही? हाँ आ रहे, लेके आना.
ఆ, అరే అరే ఏక్ డైలాగ్.
మొత్తానికి మా గొర్రె సందీప్ మమ్మల్ని ఈ ఊరు తీసుకొచ్చాడు. ఏ ఊరు చెప్పుకోండి?
అనంతగిరి
అనంతగిరి హిల్స్.
అనంతగిరి హిల్స్.
హిల్స్.
పెద్దమ్మ మస్తు తీస్తుంది వీడియో.
మొత్తానికి అనంతగిరి హిల్స్ క్షేమంగా చేరుకుంటుంది. దేవుడు మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి ఆయనకు వందనాలు. ఇప్పుడు వంట మొదలుపెట్టి మంచిగా చికెన్ బిర్యానీ, మటన్ ఫ్రై,
చేపల పీతలు,
ప్రాన్స్
చేపల పులుసు, పీతల ఫ్రై
పీతల
ఇవన్నీ తర్వాత చేసుకుందాం ఇవాళ.
అవన్నీ ఆస్వాదించి మళ్ళీ తిరిగి హైదరాబాద్ వెళ్తాం.
ఆ, ఆయన వచ్చిండుగా. స్పూన్స్ నాకు.
కొంచెం అడ్వెంచర్ అయితే చేయాలి. ఫెన్స్ ఉంది, ఆ ఫెన్స్ కిందకే ఉంది, దుంకాలి.
నేను కలపాలా? తను ఎవరేం చేస్తారు?